News Andhra. దళిత బాలికపై 6 నెలలుగా అత్యాచారం చేసి గర్భవతిని చేసిన ముద్దాయిలపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి ముద్దాయిలను అరెస్టు చేయాలి. డీబీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు. దళిత బాలికను వీడియో తీసి బెదిరిస్తూ నెలల పాటు కొనసాగిస్తున్న దాష్టీకం 14 మంది నిందితులపై వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ముద్దాయిలను అరెస్టు చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తూ దళిత సంఘాలతో విజయవాడలో డీబీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు నాగేశ్వరరావు ప్రకటన విడుదల చేశారు. ఆయన మాట్లాడుతూ అభంశుభం తెలియని బాలికపై మానవ మృగాలు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 14 మంది వంతులేసుకొని వీడియో తీసి బెదిరిస్తూ, బ్లాక్మెయిల్ చేస్తూ ఇష్టం వచ్చినట్లు ఎలా బలాత్కారం చేయటం దిగ్భ్రాంతి చెందే విధంగా అడిగేవారు లేరని ఏకంగా 6 నెలల పాటు కీచక పర్వం కొనసాగించినట్లు సోషల్ మీడియా ద్వారా ప్రచారం జరుగుతుంది. బాలిక తండ్రి లేని పిల్ల, మతిస్థిమితం తల్లికి ఎస్సీ బాలిక ఏం చేస్తుందిలే అన్న కండకావరం, అధికార మదంతో బరితెగింపు ఏపీలో అద్దం పడుతుంది. అనంతపురం జిల్లా రామగిరి ప్రాంతంలో మాజీ మంత్రి పరిటాల సునీత స్వగ్రామం వెంకటాపురానికి కూతవేటు దూరంలో ఏడుగుర్రాల పల్లెలో సదరు దళిత బాలికపై కొందరు అల్లరి మూకలు కొన్ని నెలల పాటు పదే పదే అత్యాచారం చేశారు. వీడియోలు తీసి మరీ ఒకరి తర్వాత ఒకరు అఘాయిత్యానికి పాల్పడ్డారు. బాలిక గర్భం దాల్చడంతో అసలు విషయం వెలుగుకు చూసింది. ముద్దాయిల పేరు పంచాయతీ పరిధిలో ఏడు గ్రామాల తొమ్మిదో తరగతి చదువుతున్న ఈ దళిత విద్యార్థినిపై అదే గ్రామానికి చెందిన కొందరు యువకులు కన్నేశారు.